పైన బోర్డు పడాలి. కృప పేరేంటి?
Kripa Kumar.
Praise the Lord. ఈరోజు తారీఖు 25వ తారీఖు జూలై నెల 2025 సంవత్సరం శుక్రవారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ముత్యాలంపాడు బేతెస్తా ప్రార్థనా మందిరంలో పాస్టర్ పి విద్యాసాగర్ గారి చర్చిలో బేతనీ క్రిస్టియన్ అసెంబ్లీ ఆధ్వర్యంలో లీడర్స్ ట్రైనింగ్ జరిగింది. చాలా బాగుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఉజ్జీవ జ్వాల అని ఈ వీడియోకి పేరు పెడుతున్నాను. క్రైస్తవులు, క్రైస్తవ నాయకులంతా బలపడటానికి, నిలబడటానికి బాగుంది ఇది. అయితే ఇందులో పాల్గొన్న వాళ్ళని మీకు తెలియజేసి ముగిస్తాను. బేతనీ క్రిస్టియన్ అసెంబ్లీ ఆధ్వర్యంలో లీడర్స్ ట్రైనింగ్ అని జరిగింది. పాస్టర్ అల్లూరి విశ్వప్రసాద్ గారు, డాక్టర్ జాన్ సామ్యూల్ గారు, ప్రసాద్ రాజు గారు, ప్రసాద్ చౌదరి గారు, వై మోహన్ బాబు గారు, రాజు బీరా గారు, జాన్ గారు మొదలైన వాళ్ళు పాల్గొన్నారు. అయితే ఉజ్జీవ జ్వాల చాలా బలమైన లోతైన మర్మాలు. ఇలా చెప్తే చాలా ఉపోద్ఘాతం అవుద్ది, అందుకని సింపుల్గా ముగిస్తున్నా. నేను ఆత్మీయంగా మళ్ళీ బలపడ్డాను, ఎందుకంటే ఇలాంటి వాటికి రావడం వల్ల కొత్త కొత్త విశేషాలు. అయితే ఇదిగో ఈ వాక్యాలు కూడా ఇదిగో చూడండి, నా ఒంటి మీద నేను వెళ్ళిపోతూనే ఉంటాను. నా వాక్యాలు దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అనేది ఉంటుంది. కాబట్టి ఒకవైపు వర్షం వస్తున్నా కూడా ఇక్కడికి వచ్చాను. వస్తే నా దేవుడు అద్భుత విధంగా ఇక్కడ పాల్గొంట ఇవాళ మిస్ అయ్యి ఉంటే చాలా నేను ఆత్మీయమైన ఇవి కోల్పోయేవాడిని. దేవుడు నన్ను బహుగా దీవించాడు. ఇది చిత్రీకరించిన కృపాకుమార్ని, ఆయన కుటుంబాన్ని, ఈ యూట్యూబ్ చూస్తున్న వారిని, వారి కుటుంబాన్ని దేవుడు సమృద్ధిగా దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.